చవితిని పురస్కరించుకొని సనత్నగర్ డివిజన్లో పలు కాలనీలలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నగర్ సీనియర్ సిటిజన్స్ కౌన్సిల్ అధ్యక్షులు భరత్ ప్రసాద్ దుబే ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరెడ్డి కుటుంబ సభ్యులు మరియు ఆర్సీ కుమార్ కుటుంబ సభ్యులు.
गणानां गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम्।
జెక్ కాలనీ క్లాసిక్ ఆర్కేడ్ అపార్ట్మెంట్లో
ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्।
బాలానగర్ ఏసీపీ నరేష్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి గణనాథికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే సిఐ శ్రీనివాసులు, ఎస్ఐ హరీష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జెక్ కాలనీ భద్రా రెసిడెన్సీ అధ్యక్షులు నాగిరెడ్డి ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఏసీపీ నరేష్ రెడ్డి, సిఐ శ్రీనివాసులు.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारम्।
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारम्।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी।
కైలాష్ నగర్ సుభాష్ నగర్ ప్రెసిడెంట్ భోగి బాలరాజ్ ఆధ్వర్యంలో ఫైటీ గాయ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజరాజేశ్వరి నగర్ కాలనీలో పార్సీ సందీప్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు గణనాథునికి. ఉదయనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు వర్మ ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు కమిటీ సభ్యులు.
శ్యామలకుంట అధ్యక్షులు పుట్టల శేఖర్ ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు బస్తీవాసులు. ఆదిత్యనగర్ అధ్యక్షులు కె శ్రీనివాస్ గౌడ్ గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రవీంద్రనగర్ కాలనీలో అధ్యక్షులు విజయ్ సింగ్ గణనాథునికి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిక్స్టీ ఫీట్ రోడ్ సాయిబాబా నగర్లో అధ్యక్షులు కొత్తపల్లి అర్జున్ ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భగత్ సింగ్ గ్రౌండ్ వన్లో దగడు సేట్ మహారాజ్ గణపతికి ఆర్సీ పటేల్ ఆధ్వర్యంలో టీటు పటేల్ అంగరంగ వైభవంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జగదభిరామ్ తారక రామ్. నీ దీవెనలు అభయాలే చలువల పందిళ్ళు, నీ కనుసన్నలు కలకాలం మేముంటే చాలు. ఒకే ఒక దండలో నీ రంగు రంగుల పువ్వులమై ఉన్నాం, అందరినొక దారమై దరి చేర్చు ప్రేమ నీ వరమేనంటాం రమయ్యా నీ.
బీజేపీ సీనియర్ నాయకులు వెల్లాల రామ్మోహన్ గణనాథునికి వారి అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. Sanath Nagar division B R S working president Rajesh Mudiraj ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. శ్యామలకుంట బస్తీ లక్ష్మణ్ నగర్లో అధ్యక్షులు రవి ఆధ్వర్యంలో అసోసియేషన్ సభ్యులందరూ కలిసి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.